హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు సమ్మర్ స్పెషల్గా మసాలా మజ్జిగ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ ఎండాకాలంలో మనకు మజ్జిగ ఎంత తీసుకుంటే మనకు ఆరోగ్యానికి అంత మంచిగా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు దాకా పెరుగు తీసుకుంటున్నాను. మీరు మజ్జిగ ఎంత కావాలో దాన్ని బట్టి పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇలా విస్కర్తో కానీ గంటతో కానీ ఇలా మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకుంటే మనకు మజ్జిగ తాగేటప్పుడు టేస్ట్ బాగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కావాలంటే చివర్లో మనం నీళ్లు పోసుకున్న తర్వాత చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా పుదీనా, చివరిగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ వేసి పట్టుకోండి, మనకి ఇలా జారుడుగా వస్తుంది. తర్వాత మనం చిలుకున్న మజ్జిగలోకి స్ట్రైనర్ పెట్టేసి మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ మసాలా లిక్విడ్ మన పెరుగులోకి వచ్చేదాకా మొత్తం దాన్ని ఇలా కలుపుతూ నొక్కుతూ దాంట్లో ఉండే లిక్విడ్ మొత్తం ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. తర్వాత దాన్ని వేస్టేజ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకు వాటర్, నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. మీరు చిక్కగా కావాలంటే ఒక గ్లాస్ తీసుకోండి, కొద్దిగా పలుచగా కావాలంటే ఒక 2 గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఉప్పు వేయట్లేదు. ఇలా మజ్జిగ చిలికినట్టు ఇలా చిలికితే మనం తాగేటప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ మనకు రెడీ అయిపోయింది. ఇలా ఒక గ్లాస్ తీసేసుకొని దాంట్లో పోసేసి సర్వ్ చేస్తే మసాలా మజ్జిగ మనకు రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర ఇలా పుదీనా పెట్టేసుకొని తాగేస్తే మనకు ఎండాకాలం చల్ల చల్లగా హాయిగా ఉంటుంది మజ్జిగ తాగినప్పుడు. ఈ మసాలా మజ్జిగ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో మజ్జిగ మనం ఎంత తాగితే మన ఆరోగ్యానికి అంత మంచిగా ఉంటుంది. మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.